Hi అండి, welcome back to my channel. ఈరోజు వీడియో అయితే షిరిడి వెళ్తున్నాం అన్నమాట. ఇలా బయలుదేరాము ఆటోలోని స్టేషన్ వరకు. ఇదిగోండి స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఇలా మేము ఎక్కిన కోచ్లో అయితే పిల్లలు ఉన్నారండి, చాలామంది పిల్లలు అనమాట. వాళ్ళు కూడా షిరిడి బయలుదేరారు. ఆ పిల్లలందరూ కూడా ఆడుకుంటూ మమ్మల్ని కాస్త ఎంటర్టైన్ చేశారు. ఏంటంటే మాకు కాస్త టైంపాస్ అయిందండి. ఇగోండి బాబు మధ్య మధ్యలో వచ్చేవాడు అనమాట. పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. ఇంతలో రాజమండ్రి వచ్చిందనమాట. అన్నవరంలో అన్నవర సత్యనారాయణ స్వామి వారి దేవాలయాన్ని, అలాగే ఇక్కడ రాజమండ్రిలోని గోదావరి బ్రిడ్జిని చూసే వరకు కూడా నా మనసు ఆగదనమాట. అలాగే విజయవాడ కూడా చూస్తాను, కానీ విజయవాడ కృష్ణమ్మ మనకు అంత కొన్నిసార్లే కనిపిస్తుంది కదండి. అయితే ఇలా గోదావరిని చూద్దాం కదా అని ఇదంతా కూడా షూట్ చేసుకున్నాను అనమాట. నాకు జ్ఞాపకంగా ఉంటుంది. మన గోదావరి అమ్మ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. విశాఖపట్నం నుంచి లక్ష్మీవారం నాడు బయలుదేరే సాయినగర్ ఎక్స్ప్రెస్కి మేము బయలుదేరామన్నమాట. విశాఖపట్నం టు షిరిడి. బాగుందండి జర్నీ చక్కగా. ఎయిట్ ట్వంటీకి విశాఖపట్నంలో ట్రైన్ అనమాట. నెక్స్ట్ డే లెవెన్ ఓ క్లాక్ అయితే అక్కడికి మేము రీచ్ అయ్యాము. ఆ డీటెయిల్స్ కూడా నేను ఇందులోనే చూపిస్తాను. అయితే రెండు పార్ట్లుగా పెడతాను, కాస్త లెంత్ ఎక్కువ ఉందండి. ఇలా గోదావరమ్మను చూసుకుంటూ కూడా మా ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇంతలో నేను పిల్లలు ఉన్నారన్నాను కదా, పిల్లలు కూడా మనం అందరం కూడా ఇలా ఆడుకుందాం అంటే అనేసి పిల్లలేమో జల్దీ ఫైవ్ మొదలు పెట్టారనమాట. నేను కూడా ఆడాను ఆ రోజు. కాకపోతే ఈ రోజు నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అంటే ఎక్కువే కదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే కూడా ఎక్కువే, twenty six hours twenty eight hours పడిందనమాట. ఇలా టైంపాస్ అయితే మేము చేస్తున్నాము. ఇంతలో విజయవాడ వచ్చిందండి. ఇది నాగర్సోలో స్టేషన్ అండి. షిరిడి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఇక్కడ దిగిపోతూ ఉంటారనమాట. అంటే ఇక్కడ నుంచి మన్మాడు స్టేషన్కి వెళ్ళి ట్రైన్ తిరిగి వస్తుందన్నమాట సాయినగరు. ఆ లోపు మనం అక్కడికి షిరిడికి చేరుకోవచ్చు అన్న దీంతో చాలామంది ఇక్కడ దిగిపోతూ ఉంటారు. అక్కడ నుంచి ట్రక్కుల్లోని బస్సులోని ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే మేమైతే మాకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి మేము ట్రైన్లోనే వెళ్ళిపోయామండి షిరిడి వరకు కూడా. కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్కి దింపిందనమాట. మా అయితే దానికి దీనికి ఒక వన్ అవర్ తేడా రావచ్చు.
కూర్చోలేక ట్రక్కుల్లోని బాధపడే వాళ్ళు అయితే ఇదే బెస్ట్ అండి, ట్రైన్లో వెళ్ళిపోవడమే షిరిడి వరకు కూడా, నాగర్సోల్లో దిక్కకుండా. ఎవరికైనా టైం వేస్ట్ అవ్వకుండా కలిసి వస్తుంది అనుకున్న వాళ్ళు దిగి అక్కడ నుంచి ట్రక్కుల్లోనే బస్సులోనే అయితే మనం ప్రయాణించవచ్చు అన్నమాట. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మనమైతే సాయినగర్ వచ్చేసామండి, అంటే షిరిడి వచ్చేసామన్నమాట. షిరిడి సాయినగర్ స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్ అయితే ఫైవ్ మినిట్సేనండి. అక్కడ నుంచి ఆటోలు చాలా దొరుకుతాయి అన్నమాట. ఆటో ఫేర్స్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నట్టు అనిపించింది నాకు. ఇదిగోండి ఇలా బస్సులు, అంటే సంస్థాన్ బస్ కూడా ఉంటుంది, అదైతే ఫ్రీ బస్ అన్నమాట. స్టేషన్ నుంచి సాయిబాబా వారి టెంపుల్ వరకు కూడా ఉంటుంది, మనం అందులో కూడా వెళ్ళొచ్చు. ఇలా చూసారు కదా, ఆ రోజైతే సాయినగర్ ట్రైన్కి అయితే ఎంతమంది దిగారో అంటే చాలామంది, ఫుల్ స్టేషన్ అంతా నిండిపోయిందనమాట.
మేము ఆర్మీ రెస్ట్ హౌస్ తీసుకున్నాం అనమాట.
ఇదిగోండి వెళ్ళే దారి అయితే ఇలా చూపిస్తున్నాను మీకు.
అంటే సైనిక ఆరాంఘర్ అంటారు కదండి, మా వారు ఆర్మీలో చేయడం వల్ల మేము అది తీసుకున్నాం అనమాట. మామూలు కూడా దొరుకుతాయి కానీ ఉన్నది కదా అని చెప్పి అక్కడికి వెళ్ళాము.
ఇదేనండి సైనికారాం గారు. ఇక్కడ బాబావారు అయితే మనకి వచ్చి రాగానే ఇక్కడ బాబా గారు అయితే ఉన్నారు, దర్శనమిస్తున్నారు. చాలా బాగున్నారండి. ఇక్కడ మనం షిరిడిలో బాబా గారు ఆలయంలో ఎలా ఉంటారో ఇక్కడ కూడా అదే ఫీల్ అయితే మనకి వచ్చిందనమాట. ఇక్కడ కూడా చాలా బాగా చేశారు. ఇది రూమ్ అండి. రూమ్ ఎలా ఉన్నదో మీకు చూపిస్తాను. అయితే ఆ రోజు ఏంటైందంటే మేము ఫోర్ బెడ్ అది బుక్ చేసామన్నమాట. కానీ మాకు పొరపాటుగా డబుల్ బెడ్ ఇచ్చారు. అయితే మా బాబు రావాల్సింది క్యాన్సిల్ అయింది. ఇదిగోండి డబల్ బెడ్. కానీ ఒకసారి రూమ్ మాకు తెలియలేదు, అప్పటికి నేను ఇలా తీసాను అనమాట, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇలా వీడియో షూట్ చేశాను. ఇదిగోండి అంతా రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. మీరు కూడా చూసేయండి రూమ్ని ఒకసారి. చుట్టూ కూడా చాలా బాగుందండి గ్రీనరీ అది కూడా. కిందన కూడా చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ మాకైతే వీళ్ళు టీ చేసుకోవడానికి కావాల్సినవి పెట్టారనమాట. షుగర్, అలాగే కాఫీ పొడి, టీ పొడి, మిల్క్ పౌడర్ ఇవన్నీ అక్కడ పెట్టారు. పక్కనే మనకి హాట్ వాటర్ పెట్టుకోవడానికి కూడా కెటిల్ ఉంది. అలాగే ప్రతిదీ ఏ టు జెడ్ చాలా బాగా పెట్టారండి. ప్రెస్ చేసుకోవచ్చు, ప్రెస్ చేసుకోవడానికి ఐరన్ బాక్స్, అలాగే వేసుకోవడానికి చెప్పులు అన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్లో ఉన్నాయి. టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మినీ ఫ్రిడ్జ్ చూస్తున్నారు కదా అది ఉన్నదన్నమాట. అన్నీ కూడా రూమ్లో పెట్టారు, అంతా బాగుంది.
నేను ఈ రూమ్ ఫేర్ అయితే మీకు చెప్తాను. డబుల్ బెడ్ తెలియదండి నాకు, ఫోర్ బెడ్ అయితే తెలుసు అనమాట. తర్వాత మాకు మళ్ళీ వచ్చి ఈ రూమ్ కాదండి, ఫోర్ బెడ్ది మీది అని చెప్పారనమాట. మనం ముందుగానే బుక్ చేసుకున్నాం కదా, అందువల్ల అది చెప్పారు. ఇదిగోండి ఇలాగా చాలా బాగుంది, మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది కదండి. ఇదిగో మనమైతే ఇప్పుడు ఫోర్ బెడ్ ఉన్న రూమ్కి వెళ్దాము. ఇలా బయటనది కూడా మనం వెళ్ళి కూర్చోవచ్చు అన్నమాట. ఇక్కడ కూడా కెటిలు, అదే టీ చేసుకోవడానికి, కాఫీ చేసుకోవడానికి ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇది ఫోర్ బెడ్ అన్నమాట, అంటే నలుగురికి ఉండేలాగా ఉన్న రూమ్ ఇది. చాలా బాగుందండి. మీరు రూమ్ని అయితే చూసేయండి. ఇందులో కూడా మినీ ఫ్రిడ్జ్, అలాగే టీవీ అన్నీ కూడా ఉన్నాయి. ఆ రూమ్ మీద ఈ రూమ్ కాస్త పెద్దదన్నమాట. ఇలాగ అంతా కూడా ఇచ్చారు. ఓకే అండి, ఇక మనం దర్శనానికి అయితే బయలుదేరుతామన్నమాట. ఇప్పుడు బయలుదేరే ముందు ఇలా ఒకసారి వీడియో అంతా షూట్ చేశాను. ఇక్కడ కూడా అన్నీ ఇచ్చారండి. సేమ్ అదే రూమ్లా ఉంది, కాకపోతే బెడ్స్ రెండు బెడ్స్ ఉంటాయి ఇందులో అయితే. వాల్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి బయటను కూడా ఇలా ఉందన్నమాట. ఇక్కడ మనకి బాబావారు ఇక్కడ కూడా ఉన్నారు. అడుగడుగునా కూడా బాబాయేనండి. చూస్తున్నారు కదా. మరి మేము దర్శనానికి బయలుదేరామన్నమాట. ఇలా బయటనైతే ఇలా ఉంది. మనం ఇప్పుడైతే టెంపుల్కి అక్కడ ఉన్న వెహికల్లో బయలుదేరాము. ఇక్కడ నుంచి అంటే సైనికారాంఘర్ నుంచి షిరిడి బాబా వారి ఆలయం వరకు వెళ్ళడానికి అయితే నైంటీ రూపీస్ తీసుకున్నారు. మనం ఇప్పుడైతే ఆలయంకి వచ్చామన్నమాట. మేమైతే మా వారి ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తున్నాం. తను కూడా ఆర్మీలో ఫ్రెండ్ అండి, మహారాష్ట్ర వాళ్ళే. తను వస్తానని చెప్పారనమాట. అంటే ఇతన్ని కలవడానికని వచ్చారు. ఎన్నో రోజుల తర్వాత చూస్తున్నాను, మా ఊరు దగ్గరగా కదా, నేను వస్తానని చెప్పి ఆయన అయితే వచ్చారు. మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మనం ఇప్పుడు భోజనాల దగ్గరికి అయితే వెళ్దామండి.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చారన్నాను కదండి, ఆయన కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ అగోండి, ఆయనే మీకు కనిపిస్తున్నారు కదా, తనే అన్నమాట వీళ్ళ ఫ్రెండు. ఆర్మీలో చేశారు, ప్లస్ ఇప్పుడు ఆయన వేరే జాబ్ చేస్తున్నారు, రిటైర్ అయిపోయి. ఇక్కడ బాబావారి విగ్రహం చూసారు కదా, చాలా బాగుంది. అయితే మేము ఇక్కడ భోజనాలు చేసి వెళ్దామని చెప్పి మేము వచ్చామండి. ఇక అందరం కలిపి అక్కడికి వెళ్తున్నాము. నిజంగా అక్కడ చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఫుడ్ కూడా బాగానే ఉన్నది. కాకపోతే వాళ్ళు ఎక్కువ కారం తినరు కాబట్టి కారం అవన్నీ కూడా లె ఒక లెవెల్లో ఉన్నాయన్నమాట. ఇదిగోనండి, ఇదంతా కూడా ఇక్కడ బయట ప్రాంగణం. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అక్కడ టోకెన్ ఇస్తారు, టోకెన్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. ఎప్పుడు అంటే నేను మీకు ఇందులో డీటెయిల్స్ కూడా ఉంటాయి, నేను ఈ టైమింగ్స్ కూడా నేను పెడతాను. ఇలా మనమైతే లోపలికి వెళ్తున్నామండి. ఫుడ్ అయితే బాగుంది.
ఇదైతే శ్రీ సాయి ప్రసాద నిలయ అని పిలుస్తారు కదండి. అంటే మీలో అందరూ వెళ్ళే ఉంటారు మ్యాక్సిమం, కానీ వెళ్ళని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసమని పెట్టాను. నేనైతే ఇది రెండోసారి వెళ్ళడం అనమాట. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడు అయితే వెళ్ళాను. మీకు ఎవరికైనా సరే ఉపయోగపడుతుందేమోనని చెప్పి నేను ఈ వీడియోని చేయడం జరిగింది. ఇక్కడైతే భోజనాలకి కూర్చున్నామన్నమాట. బాబావారి గుడి దగ్గరలోనే ఉంటుంది. ఆటోకి అయితే టెన్ రూపీస్ అలా తీసుకుంటారు. బాబావారి గుడి దగ్గర నుంచి ఈ ప్రసాదాలయ వరకు ఇలా అసలు బిజీ అన్నది ఉండదండి. చాలా పర్వాలేదు, ఎంతమంది వెళ్ళినా సరే సరిపోతుందన్నమాట. అంత పెద్ద హాల్ ఉన్నది. ఇక్కడ భోజనాలు వచ్చాయి అన్నమాట. అంటే రైసు, పెసల కూర ఒకటి ఉన్నదండి, సాంబార్ పెట్టారు, అలాగే ఇంకో కర్రీ ఒకటి పెట్టారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. వంకాయ బంగాళదుంప కలిపి చేశారనమాట, అదొక కూర. అలాగే రోటీ తినేవాళ్ళకి రోటీ వచ్చింది. రోటీ కూడా చాలా పెద్దదండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఫుడ్ అయితే మట్టుకు టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. అంటే కొద్ది కారం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళకైతే తక్కువ అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే రెండోసారి కూడా సేమ్ ఇలాగే వాళ్ళు వస్తారండి. ఇప్పుడు ఎలా అయితే వచ్చారో ఒక ట్రిప్పు, అలాగే రెండోసారి కూడా వాళ్ళు వచ్చారు. చెప్పాను కదా, మెనూ అయితే ఇదేనండి, చాలా బాగుంది. అక్కడ సాంబార్ పెట్టారు, వంకాయ బంగాళదుంప కూర పెట్టారు, అలాగే పెసల కూర కూడా పెట్టారనమాట. ఎక్కువ మోస్ట్లీ పెసల కూర ఉంటుంది ఇక్కడైతే. తరువాత ఇలాగ మేము అందరం కూడా భోంచేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే స్వీట్ వచ్చిందండి, సేమియాతో చేస్తారు కదా, సేమియా కేసరి అనమాట. తర్వాత రెండోసారి కూడా సేమ్ అలాగే వాళ్ళు వచ్చారు. ఎంత కావాల్సి అంత ఫుడ్ పెడుతున్నారు అక్కడైతే. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బొమ్మ, ఒక మనిషి నించున్నారనమాట. కాస్త కన్ఫ్యూజ్ అయ్యాము. తర్వాత ఇలా రూమ్కి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి, అంటే ఒకసారి దర్శనం అయిపోయింది, మళ్ళీ రెండోసారి దర్శనానికి అని చెప్పి బయలుదేరుతున్నాం అనమాట. ఈ లోప సన్సెట్ బాగుంది కదా అని చెప్పి నేను ఇలా వీడియో తీశాను. బాగుందండి, చుట్టుపక్కల అంతా ఖాళీగానే ఉంది. ఇక్కడ ర్యాబిట్స్ అవి ఉన్నాయన్నమాట, వాటినితో ఒక పాప ఆడుకుంటుంది. ఇలా తీశాను. ఈ చుట్టుపక్కల అయితే ఇలా ఉన్నదన్నమాట. అక్కడ కూడా చాలా బాగుందండి. మళ్ళీ సాయంత్రం దర్శనానికి అయితే మేము బయలుదేరాము. అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే దొరుకుతున్నాయండి. తరువాత ఫ్రీ దర్శనం కూడా ఉన్నది. మరియు సీనియర్ సిటిజన్స్కి అబౌవ్ సెవెంటీ ఇయర్స్కి కూడా దర్శనం ఉందండి. మేమైతే మా అత్తగారు సీనియర్ సిటిజన్ కాబట్టి తను టికెట్ ప్లస్ మేమైతే ఇలా వెళ్ళామన్నమాట. మా కార్డ్స్ చూపించి ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట బాబాగారి దర్శనానికి. మళ్ళీ సాయంత్రం, మధ్యాహ్నం ఒక దర్శనం అయింది కదండి. అలాగే ఇక్కడేమో మొబైల్ పెట్టుకోవడానికి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే చెప్పుల స్టాండ్లు అయితే ఫ్రీ అయ్యారండి. ఇవన్నీ కూడా బాబా గారికి సంబంధించిన బొమ్మలు కానీ, అలాగే చిన్న చిన్న దండలు అవన్నీ ఉన్నాయన్నమాట. మేము మళ్ళీ నైట్కి ఇక్కడికి వచ్చామన్నమాట. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి ఇక్కడ చెక్ చేయండి. Free Prasad meal coupon counter అండి ఇదైతే. మనం మధ్యాహ్నం భోజనం చేసాం కదండి, దానికి సంబంధించిన కౌంటరు.
కూపన్స్ అయితే ఇక్కడే ఇస్తారనమాట. అలాగే ఛార్జ్ తీసుకొని ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసి ఇండివిజువల్గా తినాలి అని అనుకుంటే పక్కన వేరే సీటింగ్ కౌంటర్ అనమాట. ఇది మీకు చూపించాను కదా, అక్కడే ఉన్నది. దానికి వే వేరుగా ఇగో దాని పక్కనే ఉంటుందండి అది కూడా. అక్కడ డైనింగ్ హాల్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం భోజనం చేయాలనుకుంటే చేయొచ్చు. ఇదిగోండి నైట్ వ్యూ అయితే చుట్టుపక్కలంతా ఇలా ఉన్నది. బాబా గారి దయ వలన ఆ రోజు ఆయన్ని రెండుసార్లు దర్శించుకున్నామండి. నా జన్మ ధన్యమైనట్టుగా నేనైతే ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ వ్లాగ్ని నేను ఇంతటితో ముగిస్తానండి. పార్ట్ టూ అయితే అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా బాగుంటుందండి. తీర్థయాత్ర అని చెప్పి డివోషనల్ థీమ్ పార్క్ అనమాట. అది అయితే మీకు చూపిస్తాను, చాలా బాగుంది. మన్నాడు షిరిడీలో ఎక్కడెక్కడికి వెళ్ళామో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్ ఇంతటితో అయితే ముగిస్తానండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటామండి. ఇక ఉంటాను. Thank you, thanks for watching. Hi.